Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 25వ తారీఖు మార్చి 2020 సంవత్సరమున మొదలయ్యేటువంటి ఉగాది అంటే శ్రీ శార్వరినామ సంవత్సర సంవత్సరాది రాశి ఫలాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలని ఈ ఉగాది అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువుల యొక్క గ్రహచార అంటే గ్రహ సంచారం అనేటువంటిది ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో ప్రత్యేకత ఏమిటంటే గురుగ్రహం మారుతోంది. అలాగే శనీశ్వరుడు రీసెంట్గా ఒక 2 నెలల క్రితం మాత్రమే ఆయన మకర రాశిలో ప్రవేశించడం జరిగింది. అలాగే రాహుకేతువులు కూడా మార్పు అనేటువంటిది సాధ్యపడింది. అంటే ప్రధాన గ్రహాలు 4 కూడా ఈ సంవత్సరం మార్పుకు గురైనాయి గనక అన్ని రాశుల మీద వీటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా గురుడు ఇక్కడ 29 మార్చి 2020 నుంచి అతిచారవశాత్తు మకర రాశిలో నీచ రాశిలో తన నీచ క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత 30 జూన్ వరకు అక్కడుండి 30 జూన్ నుంచి వక్రించి తిరిగి తన సొంత రాశి అయినటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత వక్ర త్యాగం చేసి 20 నవంబర్ నుంచి మరల మకర రాశిలో నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక శని ఈ సంవత్సరం మొత్తం అంటే ఈ సంవత్సరం మొత్తం ఉగాది నుంచి ఈ సంవత్సరం మొత్తం కూడా మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. అలాగే రాహు సంవత్సరాది మొదలు కూడా 23 సెప్టెంబర్ వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. 23 సెప్టెంబర్ నుంచి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే కేతువు కూడా 23 సెప్టెంబర్ నుంచి గతంలో ధనుసు రాశిలో ఉన్నటువంటి కేతువు వృశ్చిక రాశిలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఇలా ప్రధానమైనటువంటి ఈ 4 గ్రహాలు కూడా ఈ సంవత్సరం దాదాపుగా వాళ్ళ వాళ్ళ రాసుల యొక్క పరిస్థితిని మార్చుకోవటం అనేటువంటిది జరుగుతోంది. ఇది ఒక్కొక్క రాశి మీద ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శార్వరినామ సంవత్సరం మొత్తం వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట ముఖ్యంగా ఈ సంవత్సర ఫలాల్లో చెప్పాలంటే ఆదాయం 5 ఉంది, వ్యయం కూడా 5 ఉంది. అంటే రాబడంతో ఖర్చు అంతే ఉంది, రెండూ సరిసమానంగా ఉన్నాయి. రాజపూజ్యం 3 ఉంది, అవమానం 3 ఉంది. అంటే ఎంతగా గౌరవించబడతారో సంఘంలో అంతగా కొద్దిపాటి అవమానాలకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక ఓవరాల్గా ఈ గ్రహస్థితులన్నింటినీ పరిశీలించిన మీదట ఈ శార్వరి నామ సంవత్సరంలో ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి పరిస్థితులన్నీ సానుకూలంగా ఉన్నాయి. ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. కుటుంబ సంక్షేమం పట్ల ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబం మీద అలాగే కుటుంబ సభ్యుల మీద ఎక్కువగా ఆపేక్షలు, అభిమానం, అలాగే ఎక్కువగా వాళ్ళ మీద శ్రద్ధ ఉన్న ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం కుటుంబ సౌఖ్యం చాలా బాగుంది. సహజ సిద్ధంగానే మంచి ధైర్యవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మొండిగా పోరాడి గెలిచే వరకు పోరాడే మనస్తత్వం ఉన్న ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మిగతా అన్ని రకాలుగా, అన్ని రంగాలుగా, అంటే ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ కొన్ని ఆటంకాలు ఉన్నా కూడా ఈ సంవత్సరం అనేటువంటిది గెలవడం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఏలినాటి శని అయిపోయింది. అయిపోవటం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అయితే అప్పుడప్పుడు కొన్ని ఆటంకాలు వచ్చే పరిస్థితి వృశ్చిక రాశిలో కేతువును, సప్తమంలో వృషభ రాశిలో రాహు ఉండటం వలన కలుగుతాయి. వ్యాపార భాగస్వాముల రీత్యా కూడా కొద్దిపాటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆ ఇబ్బందులు పెరిగి పెద్దవకుండా చూసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు వృశ్చిక రాశి వాళ్ళకి సహజంగానే ఉంటాయి. ఆ గొడవలు పెద్దవి కాకముందే ముందుగానే అంచెనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరం మేలులాగా ముందుగానే లెక్క జమా పద్దులన్నీ కూడా వ్యాపార భాగస్వాములతో గనక ఏర్పాటు చేసుకోగలిగేటట్లయితే ఈ సంవత్సరం ఎటువంటి ఒడిదుడుకులు ఉండవు. అంతేకాకుండా కొత్త బ్రాంచీల్ని స్టార్ట్ చేస్తారు. వ్యాపారస్తులు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలని అభివృద్ధి చేసుకుని అభివృద్ధి పథంలో దూసుకెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక సినీ టీవీ రంగ కళాకారుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళకి ఈ శార్వరినామ సంవత్సరం చాలా బాగుంది. వీళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సక్సెస్ఫుల్గా నడుస్తాయి. ఆర్థికాభివృద్ధి కూడా బాగుంది. ఇక మీడియా మిత్రులకి, సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ శార్వరినామ సంవత్సరం మంచి యోగదాయకమైన కాలం. అనూహ్యంగా అనుకోకుండా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి.
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి జనాదరణ ఎట్లా ఉన్నప్పటికీ కూడా రాజకీయ పదవి యోగాలు బాగున్నాయి. అంటే మీ ఎదురుగా మీ శత్రువులు కానీ ప్రతిపక్షం వాళ్ళు కానీ విమర్శించడానికి ధైర్యం చేయలేరు. మీ చాటుగా అనేక రకాలైనటువంటి నిందలు వేయటం, అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు చేయటం అనేటువంటిది ఈ సంవత్సరం గోచరిస్తోంది. అయితే ఎంతమంది ఎంత చెడ్డగా మీ గురించి చెప్పినప్పటికీ కూడా వాటిని ఎంతో సమర్థవంతంగా త్రిప్పికొట్టగలుగుతారు. ఈ విషయంలో విజయం సాధిస్తారు. అలాగే ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ వాళ్ళందరికీ కూడా కొత్త కొత్త ప్రోడక్ట్స్ని తయారు చేసి కొత్త విధానాల్లో వ్యాపారాన్ని డెవలప్ చేస్తారు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగ నిపుణులకి ఉద్యోగంలో కొద్దిపాటి ఆటంకాలు వస్తాయి. అంటే ఉద్యోగం మార్పు కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. కానీ మంచి ఉద్యోగం అనేటువంటిది కూడా ఈ సంవత్సరమే రావటం అనేటువంటిది జరుగుతుంది. అయితే మొట్టమొదట ఉన్న ఉద్యోగం ఏదైతే ఉందో అది కొద్దిగా కొంతమందికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కంగారు పడాల్సిన పని లేదు. మరలా దాన్ని మించినటువంటి ఉద్యోగం ఈ సంవత్సరం ఖచ్చితంగా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విజయవంతంగా విదేశీయానం చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత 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 అనుకూలంగా ఉంది. కనుక ఎవరైతే ఆ ప్రయత్నాల్లో ఉంటారో వాళ్ళందరూ విజయవంతం అవుతారు. ఇక విద్యార్థులకి చక్కటి విద్యాయోగం గోచరిస్తోంది. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక సిమెంటు, కలప, ఐరన్ మర్చెంట్స్ వీళ్ళందరికీ కూడా, ఈ హార్డ్వేర్ వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా మంచి వ్యాపారాభివృద్ధిని సాధిస్తారు. అయితే లాభాలే ధ్యేయంగా వ్యాపారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. నూతన వ్యాపారాలు కూడా, వాటిలో నూతన బ్రాంచీలు కూడా పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైతే ఈ నూనె, పత్తి, జోళ్ళు, అలాగే తోళ్ళు వీటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలంగా ఈ సంవత్సరం చెప్పబడుతోంది. సోదర సోదరి వర్గం నుంచి, బంధువర్గం నుంచి కొన్ని నిందలు పడటం, కొన్ని రకాల మాటలు పడటం అనేటువంటిది ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఎందుకంటే ఎవరినైతే మీరు సోదర సోదరి వర్గంలో కానీ, బంధువర్గంలో కానీ, మిత్రుల్లో కానీ దగ్గరికి తీసుకుని ఆదరించి చక్కగా వాళ్ళని పెద్దవాళ్ళని చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని విమర్శించేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ విమర్శలు ఎక్కువగా చాటుగా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ ఎదటపడి ధైర్యంగా ఎదురుగా అనేటువంటి పరిస్థితులు గోచరించవు. ఇటువంటి పరిస్థితులు ఈ శార్వరినామ సంవత్సరంలో కనపడుతున్నాయి. ఎవరైతే బంగారం, వెండి వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళకి ఈ సంవత్సరం లాభాలు అధికంగా ఉంటాయి. కానీ అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లకు గురయ్యేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇక్కడ గురుగ్రహం ఈ సంవత్సరం కొంతకాలం పాటు నీచ స్థానంలోనూ, కొంతకాలం పాటు స్వక్షేత్రంలోనూ, కొంతకాలం అతిచారలో, కొంతకాలం వక్రగమనంలో ఉండడం వలన ఈ బంగారం వెండి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కొద్దిగా ఆచితూచి అడుగు వేయవలసిందిగా చెప్పదగినటువంటి సూచన. ఎవరైతే ఉపాధ్యాయులు, ఎన్జిఓలు, దేవాలయాలు, ధర్మాలయాలు, గ్రంథాలయాలు వీటికి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేస్తుంటారో, వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళు కొద్దిగా ఈ సంవత్సరం ఏ నిర్ణయం తీసుకున్నా సరే కాస్త ఆచితూచి అడుగు వేయవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మంచి యోగ్యమైన కాలం. రక్షణ శాఖ, పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం పరీక్షాకాలం. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ పరిస్థితులకి పరిధులకి మించినటువంటి బాధ్యతలు చేపట్టవలసిన సూచనలు కనపడుతున్నాయి. అయితే వాటినన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసి మంచి ప్రశంసలు అందుకోవడం కూడా ఈ సంవత్సరం జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వృశ్చిక రాశి స్త్రీలకి ఈ సంవత్సరం చాలా బాగుంది. వీళ్ళ ఇళ్లలో గృహ ప్రవేశం, శంకుస్థాపన, అలాగే పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, ఫంక్షన్స్ ఇటువంటివి జరిగేటువంటి యోగ్యత ఈ సంవత్సరం చాలా స్పష్టంగా ఉంది. అంతేకాకుండా వృశ్చిక రాశి స్త్రీలకి బంధుమిత్రుల్లో కానీ చుట్టుపక్కల వాళ్ళలో కానీ మంచి ఆదరణ లభిస్తుంది. చక్కగా వీళ్ళు చేసినటువంటి సేవల్ని కానీ వీళ్ళు ఉండేటువంటి విధానాన్ని కానీ 10 మంది మెచ్చుకునేటువంటి పరిస్థితిగా ఈ సంవత్సరం గోచరిస్తుంది. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి మంచి రాజయోగ కాలం. ఎటువంటి పరిస్థితుల్లోనూ మంచి పదవీ యోగ్యత కూడా ఈ సంవత్సరం గోచరిస్తోంది. జనాదరణ పెరుగుతుంది, ప్రజాకర్షణ కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే సినీ, టీవీ రంగ కళాకారులైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో, సామాజిక సేవా రంగంలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి యోగ్యమైన కాలం. నూతన స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి స్త్రీలకి ఎవరైతే ప్రభుత్వోద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ప్రభుత్వ ఉద్యోగ యోగం కనుక ఏమాత్రం కనపడినా కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే ఈ వృశ్చిక రాశి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ అవివాహితులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం సంతానం అనేటువంటిది కూడా కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ వృశ్చిక రాశి స్త్రీలకి కానీ పురుషులకు కానీ ఈ సంవత్సరం శార్వరినామ సంవత్సరం అత్యంత శుభ ఫలితాలను ఇస్తోంది. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురుడు కానీ, శని కానీ, రాహుకేతువులు కానీ కొద్దిపాటి దుస్థానాల్లో ఉంటారో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అయితే నేను చెప్పబోయేటువంటి పరిహారాలను చేసుకునేటట్లయితే ఈ కాస్త ఇబ్బందుల నుంచి కూడా బయటపడేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఎవరైతే సంతానం రీత్యా ఇబ్బంది పడతారో వాళ్ళు గురుగ్రహ అనుగ్రహం కోసం గురుగ్రహ పరిహారాలు పాటించండి. ఎవరైతే అనారోగ్య బాధలు పడుతూ ఉంటారో ఈ వాళ్ళు శనిగ్రహ పరిహారాలు పాటించండి. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి ఈఎన్టీ సమస్యలు, తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి, జాయింట్ పెయిన్స్ వంటివి ఇబ్బంది పెడతాయి. అంతేకాకుండా ఈ స్త్రీలకైతే ముఖ్యంగా పీసీఓడి ప్రాబ్లమ్స్, కొద్దిపాటి చిన్నపాటి శస్త్రచికిత్సలు కూడా జరిగేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. కనుక ఎవరైతే ఇటువంటి ఇబ్బందులు మొదలైనాయని మీరు గుర్తించారో ఆలస్యం చేయకుండా వెంటనే వైద్య సలహా తీసుకోండి. శనిగ్రహ పరిహారాలు చేసుకునేటట్లయితే ఈ ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎవరైతే పనుల్లో ఆటంకాలని ఫేస్ చేస్తుంటారో, అలాగే అనుకోని విచిత్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారో, అంటే మనకు తెలియకుండానే మనకు రహస్యంగా శత్రువులు తయారవటం, మనకు తెలియకుండానే మనం నిందల పాలవటం, ఇలా జరిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కేతుగ్రహ పరిహారాలు చేసుకోండి. అనుకోని అపాయాల్లో, అనుకోని ఇబ్బందుల్లో చిక్కుకుంటారో, గృహవాహనాల విషయంలో కొంత ఇబ్బందికి గురవుతారో, జీవిత భాగస్వామితో గొడవలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా, వ్యాపార భాగస్వామితో గొడవలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా రాహుగ్రహ పరిహారాలు చేసుకునేటట్లయితే ఆ కాస్త ఇబ్బందులు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. గురుగ్రహ పరిహారాలు గురువారం నాడు కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ 16,000 గురుగ్రహానికి జపం చేయించి కిలోంబాతిక నాటు శనగలు దానం చేయాలి. ఈ కార్యక్రమం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో చేయాలి. ఇక రెండవది ఏంటంటే ప్రముఖ శైవక్షేత్రాలైనటువంటి శ్రీశైలం, మహానంది, శ్రీకాళహస్తి, అరుణాచలం వంటి ప్రముఖ శైవ క్షేత్రాలను గురువారం నాడు 6 నెలలకు ఒకసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ దర్శించగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే దత్తాత్రేయ చరిత్ర, సాయి చరిత్ర పారాయణ చేయగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, సాయిబాబా గారు వంటి దేవాలయాల్లో 16 గురువారాల పాటు రోజుకి 16 ప్రదక్షిణల చొప్పున చేయగలిగితే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో 16 గురువారాల పాటు ఈశ్వరుడికి అభిషేకం చేయించగలిగితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. వీటిల్లో మీకు చేతనైనంత వరకు చేయండి. అయితే విదేశాల్లో ఉన్న వాళ్ళకి కానీ, అలాగే ఆర్థిక పరిస్థితులు సహకరించినటువంటి వాళ్ళకి కానీ కొన్ని తంత్ర ప్రక్రియలను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ చెప్పేటువంటి తంత్ర ప్రక్రియల్లో మీకు కుదిరినన్ని, మీకు చేతనైనన్ని చేయగలిగితే తప్పనిసరిగా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. వాటిలో మొట్టమొదటిదిగా ఎల్లప్పుడూ మీ దగ్గర ఎల్లో కలర్ కర్చీఫ్, పసుపు రంగు జేబు రుమాలని దగ్గర ఉంచుకోండి. రెండవది ఏంటంటే 16 గురువారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి గోశాలలో కానీ మీ ఇంటి దగ్గర ఆవులకి కానీ నాటు శనగలు, బెల్లం తినిపించండి. అలాగే కుడి చేతికి జబ్బకి కానీ నడుముకి కానీ రావి చెట్టు వేరుని పుష్యమి నక్షత్రం రోజున కానీ గురువారం రోజున కానీ రావి చెట్టుకు ఒక నమస్కారం చేసి ఆ వేరుని సేకరించి కట్టుకోగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఇది ఒక గొప్ప తంత్రం. హైందవ మత గ్రంథాలైనటువంటి భారతం, భగవద్గీత, రామాయణం వంటి ఉపయోగపడేటువంటి, ప్రజలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలని కనుక పబ్లిష్ చేయించి కానీ లేదా కొని కానీ దానం చేయగలిగితే తప్పకుండా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. కారణం ఏంటంటే ఈ గ్రంథాలకు, విద్యాలయాలకు, గ్రంథాలయాలకు, దేవాలయాలకు అధిదేవత అయినటువంటి గురుగ్రహం యొక్క అనుగ్రహం సంపాదించాలంటే ఇది గొప్ప మంచి రెమెడీ కింద మీకు పనిచేస్తుంది. మీకు తెలిసినటువంటి ఒక 16 మంది పేద విద్యార్థులకి పరీక్ష ఫీజులు కట్టడం కానీ, అలాగే వాళ్ళ విద్యకి అవసరమైనటువంటి ఆర్థిక సహాయం అందించడం కానీ చేసేటట్లయితే గురుగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. రాహుగ్రహ పరిహారాలు అంటే రాహుగ్రహ దోషంగా ఉన్నప్పుడు వాళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటో మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ఫస్ట్, మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రాహుగ్రహ సంఖ్య అయినటువంటి 18 అంటే 18,000 బ్రాహ్మణులతో జపం చేయించి కిలోంబాతిగా మినుములు గనక దానం చేసేటట్లయితే రాహుగ్రహ దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. అలాగే విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడి దర్శించగలిగితే రాహుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. తర్వాత 18 శుక్రవారాల పాటు లలితా సహస్రనామ పారాయణ చేయగలిగితే రాహుగ్రహ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. 18 శుక్రవారాల పాటు సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, నాగర్కోయిల్ వంటి ప్రముఖ సర్పక్షేత్రాలు దర్శించగలిగితే ఖచ్చితంగా రాహుగ్రహ పరిహారం అనేటువంటిది కలుగుతుంది. లేదా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా సరే శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటే రాహుగ్రహ దోషం పూర్తిగా నివారణ అవుతుంది. ఇక ఇవి చేయలేనటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళ కోసం కొన్ని తంత్ర ప్రక్రియల్ని నేను తెలియచేస్తాను. వాటిలో మీకు అనుకూలమైనటువంటివి పాటించండి. వాటిల్లో మొదటిగా ప్రతి శనివారం కనీసం ఇలా 18 శనివారాల పాటు ఒక భర్త లేనటువంటి వృద్ధ స్త్రీకి ఆహారం అందించడం కానీ, ఆమెకి సంబంధించినటువంటి సహాయం, ఆర్థిక సహాయం కానీ ఏదైనా సహాయం చేసేటట్లయితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది నివారణమవుతుంది. అలాగే బార్లీ గింజల్ని పారేటువంటి నీటిలో, నదిలో కానీ దగ్గరలో ఉన్న కాలువలో కానీ కలిపేటట్లయితే దాంట్లో ఉన్నటువంటి జలచరాలు దాన్ని ఆహారంగా తీసుకుంటాయి. అప్పుడు రాహుగ్రహ దోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. ఇంట్లో ప్రతి గదిలోనూ పొద్దున్నే నిద్ర లేవగానే కానీ, కంటికి ఎదురుగా కనపడేటట్లుగా కానీ ఒక నెమలి పింఛాన్ని గనక కనపడేటట్లుగా ఉంచుకోగలిగితే రాహుగ్రహ దోషం అనేటువంటిది తప్పకుండా పోతుంది. ఆ ఇంట్లోకి రాహుగ్రహ దోషం అనేటువంటిది ప్రవేశించదు. బూడిద గుమ్మడికాయను కానీ, నల్లటి వస్త్రాలను కానీ ఒక శనివారం పూట అర్హులైనటువంటి భర్తలైనటువంటి వృద్ధ స్త్రీలకి కానీ, లేని పక్షంలో అర్హులైనటువంటి పేద బ్రాహ్మణులకి కానీ, లేదంటే అర్హులైనటువంటి పేదవారికి కానీ దానం చేయగలిగితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా కుదిరితే గోమూత్రాన్ని సేకరించి కొంచెం తీసుకోగలిగితే మంచిది. తీసుకోలేకపోతే, అంటే లోపలికి తీసుకోగలిగితే మంచిది. ఒకవేళ తీసుకోలేకపోతే కనీసం శిరస్సును చల్లుకునేటట్లయితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. అలాగే ఒక 18 గురువారాల పాటు ఆవులకి మినుములు తినిపించగలిగితే ఖచ్చితంగా ఈ రాహుగ్రహ దోషం అనేటువంటిది తప్పకుండా తొలగిపోతుంది. ఈ పరిహారాల్లో మీకు చేతనైనంత వరకు చేసి రాహుగ్రహ దోషాన్ని నుంచి బయటపడటం అనేటువంటిది చెప్పదగిన సూచన. శని దోష పరిహారాలు అంటే శని దోషాన్ని తప్పించుకోవాలంటే ఏ పరిహారాలు చేయాలి? మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనివారం నాడు శనీశ్వరుడికి 19,000 జపం చేయించి బ్రాహ్మణులతో ఒక కిలోంబాతిక నల్ల నువ్వులను గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా శనిదోష పరిహారం అనేటువంటిది జరుగుతుంది. మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ కనీసం సంవత్సరానికి ఒకసారి శనీశ్వరుడికి అభిషేకం చేయించగలిగితే శనిగ్రహ దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్న నవగ్రహాలయంలో శనీశ్వరుడికి 19 ప్రదక్షిణాల చొప్పున 19 శనివారాల పాటు చేయగలిగితే తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో 8 శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. దానివల్ల కూడా పూర్తిగా శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వీటిలో మీకు కుదిరినన్ని, మీకు అందుబాటులో ఉన్నన్ని చేసేటట్లయితే ఖచ్చితంగా శనిదోష నివారణ అనేటువంటిది సాధ్యపడుతుంది.
ఇక ఎవరైతే విదేశాల్లో ఉంటారో, ఆర్థికంగా కొంత ఇబ్బందుల్లో ఉంటారో, చేయలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళ కోసం శనిదోష నివారణ కోసం కొన్ని తంత్ర ప్రక్రియలు ఇప్పుడు మీకు తెలియచేస్తాను. వాటిలో మొట్టమొదటిగా మీ కుడి చేతికి కానీ నడుముకి కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు అందుబాటులో గనక ఉండేటట్లయితే ఒక జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరించి జమ్మి చెట్టు వేరుని గురువారం నాడు కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ సేకరించి దాన్ని గనక కట్టుకోగలిగితే ఖచ్చితంగా శనీశ్వరుడి యొక్క బాధల నుంచి విముక్తులవుతారు. ఇక రెండవది, నల్ల నువ్వులు తీసుకుని పారేటువంటి నదిలో కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రవహించే నీటిలో గనక జలచరాలకు అంటే చేపలు తాబేళ్లు ఉండేటువంటి, అంటే జలచరాలంటే జలంలో నివసించేటువంటి జీవాలకి గనక ఆహారంగా వేయగలిగితే తప్పకుండా శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి నల్ల కుక్కలకి లేదా కనీసం కుక్కలకి రొట్టెలు కనుక తినిపించగలిగితే కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి ఆహారం తినిపించడం ద్వారా తప్పకుండా శనిదోష నివారణ అనేటువంటి జరుగుతుంది. శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి ఆహారం పెట్టగలిగినా కూడా ప్రతిరోజు ఇలా చేయగలిగితే ఖచ్చితంగా శనిదోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. అయితే వీటిల్లో మరొక అందరూ చేయదగినటువంటి విషయం ఏంటంటే ప్రతి శనివారం ఆవుకి బెల్లం కనుక తినిపించగలిగితే శనిదోష నివారణ అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. కనీసం ఇలా 19 శనివారాలు నియమంగా చేయగలిగితే తప్పకుండా శనిదోష నివారణ జరుగుతుంది. అయితే ఇవేవి చేయలేని పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేయవలసిన మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే వృద్ధులకి కానీ వికలాంగులు కావలసినటువంటి, ఇప్పుడు వికలాంగులకి చక్రాల కుర్చీలు ఇవ్వడం, అలాగే వికలాంగులకి కావలసినటువంటి ఆర్థిక సహాయం అందించటం, ఇలా వృద్ధులకి ఏమీ చేయలేనటువంటి పేదవాళ్ళకి వాళ్ళకి ఏదైనా సరే నల్ల కంబళ్ళు కానీ ఆహారం కానీ ఇవ్వగలిగితే, అవసరమైనంత వరకు ఆర్థిక సహాయం చేయగలిగితే తప్పకుండా ఈ శనిగ్రహ దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.